నామమున. పరలోకమందుండు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
శోధనలో ప్రవేశింపక
దేవుని వరప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము, ప్రభు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదించబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదించబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
సదాకాలము కలుగును గాక.
ప్రార్థన చేద్దాం. దయగల సర్వేశ్వర, కృపగల దేవ, మీకే స్తుతి, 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 స్తోత్రాలు నా ప్రభువా. ఓ నా యేసు రాజా, ఈ స్థలాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ స్థలాన్నిలో ప్రభువా అమ్మ మరియ తల్లిని మరి ప్రతిష్ఠించబోతూ ఉండగా నీ కాపుదల మాకు దయచేయండి ప్రభువా. ఈ స్థలాన్ని పరిశుద్ధపరచండి, ఈ స్థలాన్ని పవిత్రపరచండి, ఈ స్థలాన్ని శుద్ధి చేయండి. ఎటువంటి దోషములు, ఎటువంటి ఆటంకములు, ఎటువంటి అవాంతరాలు, ఎటువంటి శోధనలు గురి కాకుండా నీ రెక్కల మాటున భద్రపరచండి. మండవల్లి సంఘమంతా కూడా కలిసి నా ప్రభువా, ఇదిగో ఈ స్థలములో మరి మీకు మా తల్లి అయినటువంటి మరియ తల్లిని, ఇదిగో ఈ రోజు మా తల్లి అయినటువంటి మరియ తల్లిని ఈ రోజు ఇక్కడ ప్రతిష్ఠించడానికి శంకుస్థాపన చేస్తూ ఉండగా, ఈ శంకుస్థాపన ద్వారా మాకు అపారమైన దీవెనలు, వరాలు, అనుగ్రహాలు కుమ్మరించండి. ఈ స్థలములో ఇప్పుడు ప్రారంభిస్తున్న ఈ పనిని దీవించి ఆశీర్వదించండి. ఇదిగో ఈ ప్రారంభ పనికి మరి శంకుస్థాపన చేస్తుండగా ముగింపు వరకు కూడా ఆర్థిక వనరులు మాకు సకాలం సమకూర్చి కడుతున్న సమయంలో మరి ప్రభువా వారందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి. ముఖ్యముగా నా ప్రభువా ఈ కట్టడానికి ఎవరైతే స్పాన్సర్ చేస్తూ ఉన్నారో వారందరినీ కూడా దీవించి ఆశీర్వదించి నూరంతల ప్రతిఫలాన్ని దయచేయండి, ఆర్థికంగా బలపరచండి. అమ్మ మరియ తల్లి కట్టుతున్నటువంటి మేస్త్రి గారులను దీవించండి, వారికి మంచి జ్ఞానమును దయచేసి, ఆరోగ్యము దయచేసి, ఎక్కడ ఆపద వాటిల్లో కొన్ని కాపుదల ప్రసాదించండి. ఈ పనికి సహాయపడుతున్న వీటిలందరినీ కూడా దీవించండి, ఆర్థికంగా బలపరచండి. వారికి చేసిన సేవకు తోడ్పడండి. మేము చేసే ప్రార్థన వ్యర్థము కాక 30వ తారీఖు కల్లా నా ప్రభా అందమైన గృహము నిర్మించుకుని మరలా నిన్ను ప్రవేశంలో గృహము నిన్ను స్తుతించి ఆరాధించి మహిమపరిచే భాగ్యాన్ని మాకు దయచేయమని అమ్మ మరియ తల్లి మీ మధ్యవర్తిత్వ ప్రార్థన ద్వారా ఈ యొక్క ప్రదేశంలో మీరు ఉండి మండవల్లి తల్లిగా ఈ రాకపోకలు ఉన్న ప్రతి ఒక్కరికి రక్షణ ఆయుధముగా ఉంటూ మరి వారి కొరకు ప్రార్థిస్తూ నిరంతరము కూడా వారి అవసరాలు తీరుస్తూ కోరిక నెరవేర్చుతూ వారికి మరి రక్షణ మాతగా వారికి తోడ్పడమని అమ్మ మరియ తల్లి మధ్యవర్తిత్వ ప్రార్థన ద్వారా ఇప్పుడు ప్రారంభించిన పని ముగింపు వరకు కూడా దేవుని యొక్క తోడ్పాటు, ఆర్థిక వనరులు, సహాయ సహకారాలు మనందరికీ మెండుగా దయచేయునుగాక. ప్రభు మీతో నుందురుగాక.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్ర ఆత్మదేవుడి ప్రదేశమంతా దీవించి ఆశీర్వదించి పరిశుద్ధాత్మ వెలుగుతో నింపి ఈ నిర్మాణం ఎక్కడ ఆగకుండా ఆటంకం లేకుండా దేవుని యొక్క వెలుగు నడిపింపుతో దయచేసి ఆర్థిక వనరులు సకాలం సమకూర్చి త్వరితగతిన పరిపూర్తి చేసే గొప్ప ప్రేరేపణ భాగ్యాన్ని మనందరికీ దయచేదురుగాక. పిత, పుత్ర, పవిత్ర ఆత్మదేవుడు దీవించి ఆశీర్వదించి పరిశుద్ధాత్మ నింపి చక్కని నిర్మాణం దయచేయునుగాక.
ఆమేన్.
జననీ ఓ మరియా, చల్లని మాతవమ్మ, జీవితయానములో మా తోడుగా నిలువుమమ్మా. జననీ ఓ మరియా, చల్లని మాతవమ్మ, జీవితయానములో మా తోడుగా నిలువుమమ్మా, మా తోడుగా నిలువుమమ్మా. శుభములు గూర్చు నీ నామం నిరతము నామం నిరతము నాలో స్మరించు. మధురము నీ ప్రేమ, ఎడబాయని నీ కరుణ,
సురేష్.
ఎడబాయని నీ కరుణ. జననీ ఓ మరియా, చల్లని మాతవమ్మ,
దోషం తొలగించి
వెన్నెల వంటి నీ మమత సుధలను నాలో కురిపించు. వెన్నెల మమత సుధలను నాలో.
నిత్య సహాయ మాతకి, లూర్దు మాతకి, నిత్య సహాయ మాతకి, వెలంగిని మాతకి, ఆరోగ్య మాతకి, గుణదల మాతకి, లూర్దు మాతకి, నిత్య సహాయ మాతకి, మండవల్లి నిత్య సహాయ మాతకి, మండవల్లి నిత్య సహాయ మాతకి. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్ర ఆత్మ దేవుడు మనం తలపెట్టిన ఈ కార్యము సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్. ఆమేన్.
అనే నాగనే రండి అనే.